ఇంటి పట్టాలు ఎలా దాచుకున్నారు, ఈ బండ్లు కూడా అలాగే దాచుకున్నారు. మీరు బయట తిరిగితే, మీరు బయట తిరిగారనుకో ఖచ్చితంగా మీరు రంగులు వేసారు, రంగులు తీసేయండి. మేము అసలు ఈ బండి బయట తిప్పుతున్నా ఇంట్లో ఉన్న బండిని మీరు ఇంటి పట్టాలు ఇంటి పట్టాల మీద జగన్ బొమ్మ తీయించేయండి. అప్పుడు ఖచ్చితంగా నేను నేను వేస్తా సున్నం, మీరు ఏ అవసరంలా, నేను వేస్తా దీనికి రంగు మా దాని మీద బండికి. కాదంటే అప్పుడు అడగండి.
ఏంటి వేయాలి?
నేనైతే తీనండి, నేనైతే చెప్తాను.
ఇది ఇది ఉంది కదా, రాము గారి పేరును పుస్తకాలు మొత్తం ఎలక్షన్ కోడ్ వదిలేరు కదా, మొత్తం వైసీపీ కానీ tdp కానీ ఏవి కనపడకూడదు, పెయింట్ ఏమన్నారు దాన్ని మాట్లాడు.
మీకు బండి బయటకు వస్తే అప్పుడు నన్ను అడగండి, బయటకు రావట్లేదు కదా. ముందు జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాల మీద ఉన్నటువంటి మొత్తం తీయించేయండి. అది అవి అయితే ఓకే. మేము ఇంట్లో ఉన్న బండికి కూడా మీరు రంగులు వేసేస్తారా వచ్చి? ఏమండి విజయరాజు గారు, మీరు ఇవన్నీ చెప్ప రోడ్డు మీద ఎక్కడ ఉందండి అసలు? మీరు లేపి మీరు లేపి చూస్తేనే కదా తెలిసింది.
ఇది రోడ్డే కదండి, ఇది రోడ్డే కదండి.
కాదండి, మీరు లేపి చూస్తేనే కదా తెలిసింది.
మీరు లోపల పెడతామన్నారు, లోపల పెట్ట
నేను ఒక మాట చెప్తాను వినండి, మీరు లేపి చూస్తేనే కదా తెలిసింది ఇది.
మాకెట తెలుసు.
మీ ఇక్కడ మామూలుగా
మేము ఇన్ని బళ్ళు ఉండగా
అంటే ఇక్కడ రెండు బళ్ళు వచ్చినాయి అని వచ్చిందిలే.
మీరు ఎత్తుక్కుంటా వచ్చి చూస్తున్నారు.
మరి అలా చూడాలండి.
పదండి, ఇళ్లలో కూడా ఉన్న ప్రతి పట్టాన్ని మార్చేద్దాం పదండి. వెళ్ళి దాని మీద కూడా సున్నాలు వేద్దాం పదండి. జగనన్న ఇచ్చిన ప్రతి పట్టా మీద మీరు సున్నాలు వేయించండి. ప్రతి ఏదైతే సర్టిఫికెట్లు ఇచ్చాడో ప్రతి దాని మీద మీరు సున్నాలు వేయించండి, రంగులు వేయించండి, మార్పించండి. మేము ఖచ్చితంగా చేపిస్తాం. ఇది
కనిపించడానికి రోడ్డు మీద ఉండే వాటి వరకు మేము
ఇంటి పట్టాలు ఎలా దాచుకున్నారు, ఈ బండ్లు కూడా అలాగే దాచుకున్నారు. మీరు బయట తిరిగితే, మీరు బయట తిరిగారనుకో ఖచ్చితంగా మీరు రంగులు వేసారు, రంగులు తీసేయండి. మేము అసలు ఈ బండి బయట తిప్పుతున్నా ఇంట్లో ఉన్న బండిని మీరు ఇంటి పట్టాలు ఇంటి పట్టాల మీద జగన్ బొమ్మ తీయించేయండి. అప్పుడు ఖచ్చితంగా నేను నేను వేస్తా సున్నం, మీరు ఏ అవసరంలా, నేను వేస్తా దీనికి రంగు మా దాని మీద బండికి. కాదంటే అప్పుడు అడగండి.
ఏంటి వేయాలి?
నేనైతే తీనండి, నేనైతే చెప్తాను.
ఇది ఇది ఉంది కదా, రాము గారి పేరును పుస్తకాలు మొత్తం ఎలక్షన్ కోడ్ వదిలేరు కదా, మొత్తం వైసీపీ కానీ tdp కానీ ఏవి కనపడకూడదు, పెయింట్ ఏమన్నారు దాన్ని మాట్లాడు.
మీకు బండి బయటకు వస్తే అప్పుడు నన్ను అడగండి, బయటకు రావట్లేదు కదా. ముందు జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాల మీద ఉన్నటువంటి మొత్తం తీయించేయండి. అది అవి అయితే ఓకే. మేము ఇంట్లో ఉన్న బండికి కూడా మీరు రంగులు వేసేస్తారా వచ్చి? ఏమండి విజయరాజు గారు, మీరు ఇవన్నీ చెప్ప రోడ్డు మీద ఎక్కడ ఉందండి అసలు? మీరు లేపి మీరు లేపి చూస్తేనే కదా తెలిసింది.
ఇది రోడ్డే కదండి, ఇది రోడ్డే కదండి.
కాదండి, మీరు లేపి చూస్తేనే కదా తెలిసింది.
మీరు లోపల పెడతామన్నారు, లోపల పెట్ట
నేను ఒక మాట చెప్తాను వినండి, మీరు లేపి చూస్తేనే కదా తెలిసింది ఇది.
మాకెట తెలుసు.
మీ ఇక్కడ మామూలుగా
మేము ఇప్పుడు ఇన్ని బళ్ళు ఉండగా
అంటే ఇక్కడ రెండు బళ్ళు వచ్చినాయి అని వచ్చిందిలే.
మీరు ఎత్తుక్కుంటా వచ్చి చూస్తున్నారు.
మరి అలా చూడాలండి.
పదండి, ఇళ్లలో కూడా ఉన్న ప్రతి పట్టాన్ని మార్చేద్దాం పదండి. వెళ్ళి దాని మీద కూడా సున్నాలు వేద్దాం పదండి. జగనన్న ఇచ్చిన ప్రతి పట్టా మీద మీరు సున్నాలు వేయించండి. ప్రతి ఏదైతే సర్టిఫికెట్లు ఇచ్చాడో ప్రతి దాని మీద మీరు సున్నాలు వేయించండి, రంగులు వేయించండి, మార్పించండి. మేము ఖచ్చితంగా చేపిస్తాం. ఇది.
కనిపించడానికి రోడ్డు మీద ఉండే వాటి వరకు మేము.